ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది

మేడం ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మాట్రి సైట్ బై మిస్టేక్ ను లేదు విరాట్ నేను నీకో కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నాను తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఒంగలతో మాట్లాడతారు దేని గురించి అండి ఇద్దరి పెళ్లి గురించి మీతో అయితే మీరు నన్ను నా కూతురి పెళ్లి చేసుకోమని అడగాలి పెళ్ళేంటి మేడం వాట్ ఆర్ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంటుకలు వస్తున్నాయి కదా ఒక్క తెల్లంట్రు మీ తెల్ల పాయితే ఎలా మ్యాచ్ అవుతాను మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించి ప్లీజ్ ఏటండి ఆలోచించాలి నువ్వు నీ మీద పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపీ అయింది అవ్వకండి నేను మీకు సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ పోతాం ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం మేడం నన్ను మాత్రం మైనస్ తీసేయండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటాను మేడం బ్రో పెళ్లికి మీరు నాకంత మూడు లేదు గోవింద్ నా పెళ్లికి నీకు మూడెందుకు నీకు అలా అర్థమైందా నాకు అంత ఓపిక లేదు గోవింద్ ఈ సార్ నువ్వు కానిచ్చేసి ఓపిక తెచ్చుకొని మరి రావాల బ్రో ఎందుకో గొత్త నన్ను ఒక అమ్మాయి రిజెక్ట్ చేస్తే చూసిన ఈ పెద్ద పెద్ద కళ్ళు ఇప్పుడు సూపర్ ఫిగర్ ని పెళ్లి చేసుకుంటే కూడా చూడాలా అప్పులోకి ఏ బారం ఉండలేదు ఈ టైమ్ లో రివెంజ్ ఎందుకు లే నువ్వు వెళ్ళి హ్యాపీగా పెళ్లి చేసుకోపో నో బ్రో నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నేను ఏమైనా లాస్ట్ టైం లాగా వచ్చి పెళ్లిలో పూజ లాగా పంచేమన్నా కాదుగా వచ్చి పెళ్లిలో గెస్ట్ లాగా చూడమంటున్నాను అది కూడా ప్రాబ్లమ్ నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా నువ్వు రావాలా నా పెళ్లి చూడాలా ఎలాగైనా గోవిందు నీతో తుంబా కష్ట సరే నువ్వు వెళ్ళు నేను రెడీ అయ్యి వస్తా సలాం రాకీ భాయ్ తుచ్చే ఆనా భాయ్ మై బేటింగ్ కత్తు భాయ్ మరి శోభరం భాయ్ మరి తుంబా హ్యాపీ భాయ్ మరి తుంబా

భక్తులు తర్వాత గణపతి పూజ అమ్మ గణపతి పూజ రెండు మంత్రాలు మిస్ నువ్వు శ్రీనివాస కళ్యాణం త్రీ టైమ్స్ చూసాను నేను మంత్రాలు మిస్ చేశాడు గొట్ట సరిగా చదువు భక్తదుండ మహాగాయ సూర్యకోటి బ్రో గణపతి పూజ చూడాలి కదా అందుకే కదా నేను తీసుకొచ్చింది నోడు నోడు నువ్వు పాడు పాడు బాబు మీది మాది వైజాగ్ సార్ పెళ్ళయిందా కాలేదండి మా అన్నయ్య గారు అమ్మాయికి కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నాం సార్ మీ నంబర్ ఇవ్వండి మనం పెళ్ళయి పిల్లలతో మాట్లాడుకుందాం సరే అమ్మాయిని తీసుకురండి తీసుకురండి అమ్మా త్వరగా త్వరగా ఏంటో

ఎవరది చెప్పు ఎవరది చెప్పవా కూతురు నిన్ను పెళ్లి చేసుకోండా అని చూపిస్తుంది నేను తెలిసిప్పేసి ఊరుకోండి అవును బాబు నిన్నే నేనతన్ని తప్ప పే జరుగుతా నాన్న నీకు చెప్పాను కదా అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని అది కాదే అమ్మా నువ్వు మధ్యలో మాట్లాడుకు నీకేం తెలీదు అంతే నాన్న మీకు విషయం చెప్పాలరా మన గోవింద గారు పెళ్లికి కదా అది మళ్ళీ క్యాన్సర్ అయిందిరా ఆ పెళ్లి కూతురు నన్ను నన్ను సెలెక్ట్ చేసుకుంటురా బాబు నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా అంటుందిరా బాబు అరే నిజం రా మీకు ఎందుకు అబద్ధాలు చెప్తాను అసలు నువ్వు గోవింద గారి ఫేస్ కాల్ యూ బ్యాక్ ఆఫ్ బ్రో బ్రో ఇలా చేస్తావు నేనే బ్రోే కదా సలాం రాఖీ బాయ్ మేరా షాదీ హోరా బాయ్ తూ జరూర్ ఆనా బాయ్ నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను ఎహా కేజీఎఫ్ తోటే డబ్ల్యూడబ్బాకి బా మా అమ్మకి చెప్పి ఇదే మెరెడ్డి వారి బాబు నువ్వు పోరా పో పెళ్లికి వచ్చి గిఫ్ట్ ఇవ్వాలి పిల్లల్ని తీసుకపోకూడదు చెప్తున్నాను నేను అరే నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే నా తప్ప ఎలా వద్దురా అప్పుడే అనుకురా మిమ్మల్ని చూడగానే మీరు దడ్డు పొలం పెట్టనీ అరే గోవిందు గోవిందా ఇప్పుడు ఇప్పెట్ట ఎందుకు రేయ్ నీకు పెళ్లి సెట్ అయింది నువ్వు నాకు నొలప్పుడు ఉన్నావురా ఎక్కు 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 ప సెక్కప్పా నీకు ఎందుకు వెళ్లి తర్వాత చెప్తా నేను నేనెంటో